అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. లాంగ్ వీడియో అయితే ఇవాళ అప్లోడ్ చేస్తున్నానండి. ఇది 2 డే, ఇది శనివారం తీసిన వ్లాగ్ అనమాట. అంటే మాకు ఇక్కడ పురటాసి మాసం అండి, అత్తయ్య వాళ్ళ ఊరిలో. పురటాసి మాసం అంటే మన సైడ్ తిరుమల శనివారాలు అని చెప్తారనమాట. కానీ అందరూ ఎవరో కానీ చెయ్యరు. కానీ ఇక్కడైతే మా సైడ్ అయితే, అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే బాగా పాటిస్తారండి. వెంకటేశ్వర స్వామిని బాగా పూజిస్తారనమాట ఆ మంత్లో. ఈ మంత్లో అంటే భాద్రపద మాసంలో 4 శనివారాలని పురటాసి మాసంలో ఇక్కడ చేస్తారనమాట. అంటే మేము ఏదో ఒక శనివారం గ్రాండ్గా అయితే చేసుకుంటారండి. మేమైతే ఫస్ట్ శనివారమే చేసేసుకుంటున్నాం. దానికి కారణం ఏంటంటే అత్తయ్య తిరుపతి వెళ్ళొచ్చారు కాబట్టి ఇంకా దానికి దీనికి కరెక్ట్గా ఉంటుందని చెప్పి ఇంకా మార్నింగే తెల్లవారుజామునే లేచామండి. 4 గంటలకి 4:30కి అలా లేచామన్నమాట. లేచి ఇల్లు గుమ్మాలు శుభ్రంగా కడిగేసుకొని కావాల్సిన పప్పు అని అయితే నానబెట్టేసుకుని ఫ్రెష్ అయిన తర్వాత వంట పనులకైతే దిగానండి. ఇదైతే నాకు సెకండ్ టైం చూస్తున్నాను ఇలాగా. పెళ్ళైన కొత్తలో ఒకసారి, అప్పుడు మేము చెన్నై నుంచి వచ్చామన్నమాట. అప్పుడైతే ఇంత గ్రాండ్గా చేసుకోలేదు, కానీ ఇప్పుడైతే చాలా గ్రాండ్గా చేసుకున్నాం. అంటే ఇంట్లో వాళ్ళు మాత్రమే అనమాట. గారి, వడ, అలానే పెసర బూరెలు, పాయసం, చక్కెర పొంగలి, ఇలా వెరైటీస్ అయితే చేసి కూరలు అయితే 4 వేపుళ్ళు అయితే చేస్తారనమాట. అలానే సాంబార్ అయితే పెడతారు, అప్పడం అయితే వేపాము. ఇంకా అత్తయ్య తీసుకొచ్చారు కదా ప్రసాదం, ఇవన్నీ అయితే పెట్టి బయట అయితే సూర్య భగవానికి అయితే ఫస్ట్ దండం అయితే పెట్టేసుకొని గోవిందా గోవిందా అని చెప్పుకొని ఇంకా లోపలైతే ఇది నేను డెకరేట్ చేసింది అనమాట అండి. నాకు తెలిసినట్టుగా సంగు చక్రం అయితే వేశాను. ఇంకా బయట అయితే ఇలా ముగ్గు వేసి పసుపు నీళ్ళు అయితే జల్లి ముగ్గు వేసి దేవుణ్ణి అయితే బయట అయితే దండం అయితే పెట్టేసుకున్నాం. మా ఇంట్లో పెద్దలు ఎవరు ఉంటారో మగవాళ్ళు వాళ్ళే బయట దండం పెట్టుకుంటారనమాట. హారతి కూడా ఆయనే వెలిగిస్తారు మా మావయ్య గారే. ఇంకా వడలు అయితే వేస్తున్నానండి. ఫస్ట్ దేవుడి దగ్గరికి కొన్ని కొన్ని అయితే తీసేసి ఒక పక్కన అయితే పెట్టారు అత్తయ్య. ఇంకా మిగిలిన పిండి నేను వేస్తానని చెప్పి నేనైతే వేస్తున్నాను అనమాట. పెసర బూరెలు వేయడం అయిపోయింది. గారెలు కొంచెం పిండి అయితే తీసాము, అది కూడా వేయడం అయిపోయింది. ఇంకా గారెలు ఈ వడల పిండి అయితే శనగపప్పుతో చేసే వడలు అనమాట. ఇంక ఈ సగం పిండి అయితే ఉందండి. చాలా పని అనమాట, పొద్దున్న నుంచి అస్సలు ఖాళీ లేదు. ఇంకా తల కూడా ఏమి దూకోలేదు, ఎందుకంటే చాలా పని. చిన్నుని కూడా చూడడానికి నాకు టైం లేదనమాట. మా హస్బెండ్ ఉండడం వల్ల కొంచెం ఆయనకైతే అప్పచెప్పి కొంచెం రాగిపిండి అది చేసేస్తే మార్నింగ్ ఆయన తినిపించారు. ఇంక మధ్యాహ్నం అయితే మేము ఇంకా మార్నింగ్ నుంచి ఏమీ తినలేదండి. మధ్యాహ్నం 2 అయిందనమాట మేము తినేసరికి. ఫైనల్గా అయితే మా దేవుడి గది అయితే ఇలా ఉందనమాట. సంగు చక్రం అయితే ముగ్గు వేసానండి. అలానే 5 అరిటాకులు అయితే వేసుకుని నైవేద్యం అయితే పెడతారు. ఇంకా తులసి ఆకు, కొబ్బరి నీళ్ళు దాంట్లో అయితే కలిపి అందరికీ తీర్థం అయితే ఇచ్చి అది తాగిన తర్వాత తినడం అయితే మొదలుపెట్టామండి. నేను చేసిన కర్రీస్ అన్నీ ఒకే ప్లేట్లో అయితే తీసి పెట్టాను. అంటే నైవేద్యం పెట్టడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి చక్కెర పొంగలి, పాయసం, అలానే ఫ్రైలు అనమాట.
అందరం అయితే నామాలు అయితే పెట్టుకున్నామండి. చిన్నుకు పెళ్ళి వచ్చిందనమాట, అనుకోకుండా పెట్టింది, చాలా బాగా వచ్చింది. వాడు పడుకున్నప్పుడు పెట్టారు మా హస్బెండ్, వాడికి కూడా తెలియదు అనమాట ఫేస్లో ఏదో ఉందని. తర్వాత అద్దంలో చూపిస్తే అంత బాగా నవ్వుకుంటున్నాడు. ఇంకా ఫైనల్గా మా శనివారం పూజ అయితే అయ్యిందండి. ఇంకా మావయ్య గారు అయితే బయట దండం పెట్టేసుకున్న తర్వాత లోపలికి వచ్చి కూడా హారతి ఇచ్చి దండం అయితే పెట్టుకున్నారు. ఇంకా అందరం అత్తయ్య నేను అందరం అయితే దండం అయితే పెట్టుకున్నాం. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం నుంచి మేమైతే బయటికి వెళ్ళామండి. బయటికి వెళ్ళడానికి రీజన్ అయితే ఒకటి ఉందన్నమాట. చిన్న పని మీద అయితే వెళ్ళాము. కానీ ఫుల్ వర్షం వచ్చేలాగా మబ్బు అనమాట. వెళ్ళేటప్పుడు చినుకులు పడుతున్నాయి, ఇంకా వచ్చేటప్పుడు చాలా దారుణంగా అనమాట వర్షం. ఇంకా ఇక్కడ అరుణాచలంలో ఒక ఐస్ క్రీమ్ షాప్ ఒకటి ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఫ్లేవర్స్ అవి కూడా టేస్ట్గా ఉంటాయి. ఎప్పుడు వెళ్ళినా అక్కడే తీసుకుంటాం. సరే వర్షం వస్తున్నా ఏంటి ఒక పక్కగా తీసుకుందాంలే అని చెప్పి మేము తీసుకునేటప్పుడు ఇంకా వర్షం లేదు. కరెక్ట్గా తీసుకుని బండి ఎక్కేసరికి ఫుల్ వర్షం. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే ఇంతేనండి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.